నామకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. గత మూడు దినాలుగా మనము అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నేను యెహోవాను, నా నిర నా నామము ఇదే, నిరంతరము నా జ్ఞాపకార్థ నామము ఇదే అని దేవాది దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా సెలవిచ్చినట్లుగా మనము నేర్చుకుంటూ వస్తున్నాము. నిజంగానే దేవుడు వారి పేర్ల ద్వారా నేను దేవుడను అని పిలిపించుకోవటం ఏంటి? వారికి మించిన భక్తులు బైబిల్లో వారికంటే ముందున్నారు కదా. ఒక హనోకున్నాడు, ఒక నోవహున్నాడు. హనోకైతే దేవునితో నడిచి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు ఆయన నడి జీవించి మరి మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచి ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు కదా. మరి నోవహు చూచినట్లయితే అతని తరంలో అతడు నిందారహితుడుగా ఉన్నాడు, మరి నీతిమంతుడుగా ఉన్నాడు. కేవలం అతనిని బట్టి అతని కుటుంబము మరి ఎనిమిది మంది మాత్రమే ఆ జల ప్రళయంలో రక్షింపబడ్డారు. అంత గొప్ప వ్యక్తుల కంటే మరి ఈ ముగ్గురు వ్యక్తులు మరి ఏమి మరి ప్రత్యేకత కలిగి ఉన్నారు? మరి ఏమి దేవునికి అంతగా మరి ఇష్టులైన వారుగా వారి పేరున దేవుడు వారి దేవుడుగా పరిగణించబడుతున్నాడని మనం ఆలోచిస్తే గనక ఈ ముగ్గురు జీవితంలో విశ్వాసము అనేది మరి వేళ్ళునట్లు వేళ్ళూనినట్లుగా ఆ విశ్వాసము ద్వారా తమ జీవితాలను వారు మరి దేవునికి అంకితం చేసుకున్నట్లుగా మనము చూడగలము. ఈ ముగ్గురు జీవిత చరిత్రలు గనక మనం పరిశీలించి చూస్తే మరి ఆదికాండము పన్నెండో అధ్యాయములో మరి దేవాది దేవుడు మరి ఆ యొక్క మరి పితరుడైన అబ్రహామును పిలిచినట్లుగా మనము చూడగలము. మరి పన్నెండో అధ్యాయము మొదటి వచనములో యెహోవా అనే దేవాది దేవుడు మరి అబ్రహాముతో అబ్రాముతో ఆ దినాలలో ఇంకను పేరు మార్చబడని అబ్రాముతో మాట్లాడుతున్నాడు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఇక్కడ దేవాది దేవుడు అబ్రహామును దర్శించాడు. దర్శించి ఒక ఆజ్ఞ సెలవిస్తున్నాడు. ఆయన కల్దీలనే ఊరిలో ఉన్నాడు, తన తండ్రి ఇంటిలో, తన దేశంలో మరి అక్కడ నివసిస్తున్నాడు. విగ్రహాల విగ్రహాలు తయారు చేసే ఆ కుటుంబంలో ఉన్నాడు. మరి దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క స్వరము అబ్రహాముకు వినిపించబడినప్పుడు మరి అబ్రహాము ఏం చేశాడంటే వెంటనే మరి అక్కడి నుంచి బయలుదేరి మరి ఆయన వారందరినీ తన దేశాన్ని, తన ఇంటిని, తన బంధువు తండ్రిని, మరి తర్వాత తన బంధువులు, రక్త సంబంధులు అందరినీ విడిచిపెట్టి వచ్చిన వచ్చేసినట్లుగా మనము చూడగలము. దేవుడు అతనితో మాట్లాడిన మాటలు, నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. మరి దేవుడు అతన్ని పిలిచిన వయసు చూస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు, శారమ్మకి అరవై ఐదు సంవత్సరాలు. వారికి అప్పటికి మరి వారు గొడ్రాలుగున్నారు, పిల్లలు లేరని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తితో ఇదిగో నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, మరి ఇట్టి విధంగా నీవు చాలా గొప్ప మరి విస్తారమైన మరి జనాన్ని, పిల్లలను కలిగి ఉంటావు, మరి నిన్ను ఆశీర్వాద కారణంగా ఉంచుతాను. అంతేకాకుండా భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో చెప్పాను. మరి అబ్రహాము ఈ మాటలని ఆయన నమ్మాడు. మరి ఆ తర్వాత కొద్ది కాలమైంది. కొద్ది కాలమైన తర్వాత దేవుడు మరలా అబ్రహామును దర్శిస్తా ఉన్నాడు. ఆదికాండము పదిహేనో అధ్యాయము మొదటి వచనములో చూచిన తర్వాత చూచినట్లయితే, ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహా అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. మరలా అదైతే ఎంత ఇంతకు ముందు పలికిన మాటలనే దేవుడు మరలా అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. నీ బహుమానం అత్యధికమగును, నీ సంతానం ఇట్టి విధంగా మరి విస్తారమైన మరి సంతానం ఉంటుందని మరలా మాట్లాడుతున్నాడు. అప్పటికి కూడా ఆయన గర్భము తెరవబడలేదు. అందుకు అబ్రాము, ప్రభు అయిన యెహోవా నాకు ఏమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్త అగును కదా. మరి ఇక్కడ అబ్రహాముకి ఒక ప్రశ్న వచ్చింది. దేవుడు మరలా దర్శించి, ఇదిగో నీకు గొప్ప సంతానం ఇస్తాను, నీవు బహుమానం అత్యధికమగును, నేనిచ్చే బహుమానము ఈ గర్భఫలం అనే ఈ బహుమానము చాలా విస్తారమైన జనమగునని మాట్లాడితే, ఇక్కడ మరి అబ్రాము తన అశక్ అశక్తతను మరి ఆయన వెల్లడి చేస్తా ఉన్నారు. ఏం ప్రయోజనం అయ్యా, నన్ను ఇంతగా ఆశీర్వదించావు, మరి ఇంత గొప్పవాడిగా ఉంచావు, మరి ఇంత మరి ఆ అత్యధికమైన స్థితిలో మరి ఉన్నతమైన స్థానంలో నన్ను పెట్టావు, కానీ ఏంటి ప్రయోజనం ఏంటి? నా యొక్క పనివాడు, నా ఇంటి పెద్ద దాసుడే నా ఇంటికి మరి నా ఆస్తికి వారసుడవుతాడు కదా అంటే, అప్పుడు దేవుడు అంటున్నాడు, మరి ఇంకా ఇంకను అంటున్నాడు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, ఈ మాటలు ఆయన తన హృదయంలో ఉన్న బాధ అంతా దేవుడితో మాట్లాడుతున్నాడు కదా, ఒక స్నేహితుడితో మాట్లాడినట్లుగా దేవుడితో మాట్లాడుతున్నాడు. యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడు అగునని చెప్పెను. మరి ఇక్కడ దేవుడు మరలా మరి అతనితో మాట్లాడుతున్నాడు. అతను మరి చెప్తా తన ఆయాసాన్ని, తన బాధని, మరి తనకున్నటువంటి దుస్థితి గురించి చెప్తా ఉన్నాడు అబ్రహాము. ఇదిగోనయ్యా, ఇంత ఆస్తి, ఇంత మరి మరి గొప్ప స్థితి నాకు ఇచ్చావు, కానీ ఇదిగో మరి మరొకడు, ఒక నా పని వాళ్ళలో ఒకడు నాకు వారసుడుగా నా ఆస్తి అంతా తీసుకుంటాడంటే లేదు లేదని దేవుని వాక్కు మరలా అతన్ని దర్శించింది. నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడు అని దేవుడు ఏం చేశాడంటే ఈసారి అబ్రహామును వెలుపలికి తీసుకొచ్చాడంట. పదిహేనో అధ్యాయము ఐదో వచనములో, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగున అవునని చెప్పెను. హల్లెలూయా. చూడండి, దేవాది దేవుడు చేసిన పని ఏంటంటే అతనిని ఆ గుడారములో నుంచి బయటకు తీసుకుని వచ్చాడు, ఆరు బయటకు తీసుకుని వచ్చాడు. పైకి చూడు, మరి రాత్రికాలం దేవుడు దర్శించాడేమో, నక్షత్రాలు కనబడే సమయంలో మరి దేవుడు అబ్రహామును దర్శించాడేమో. బయటకు తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరి చూచి, ఒకసారి నువ్వు పైకి తలెత్తి చూడు, ఆకాశం వైపు తేరి చూడు అంటే అబ్రహాము చూడు, అవునయ్యా చూస్తున్నాను, అక్కడ ఏమున్నాయి, నక్షత్రాలు కనపడుతున్నాయి అని ఉంటాడు. మరి వారిద్దరు సంభాషిస్తా ఉన్నారు. అంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, నక్షత్రాన్ని లెక్కించి చూడు అబ్రాము, నువ్వు అది ఒకసారి చూడు, వాటిని లెక్క పెట్టి చూడు, నీ వల్ల అవుతుందేమో ఒకసారి లెక్క పెట్టమంటే అబ్రహాం మొదలు పెట్టుంటాడు వన్ టూ త్రీ ఫోర్ అని. కానీ ఆయనకి అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టే కొద్దీ ఇంకా విస్తారం అయిపోతా ఉన్నాయి. లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగౌనని చెప్పెను. హల్లెలూయా. ఇంతవరకు ఏ శాస్త్రజ్ఞుడు కూడా మరి ఆ యొక్క నక్షత్రముల సంఖ్యను లెక్క పెట్టలేదు. కానీ దేవుని గురించి రాయబడిన మాట, ఆయన నక్షత్రములు లెక్కించువాడు, నక్షత్రాలకు కూడా పేరు పెట్టువాడని. హల్లెలూయా. ఆయనకు తెలుసు, సృష్టికర్త అయిన దేవాది దేవునికి తెలుసు ఎన్ని నక్షత్రాలు ఆయన సృష్టించాడు, వాటికి పేర్లు కూడా ఆయనకు తెలుసు. ఇక్కడ అబ్రహాంతో చెప్తా ఉన్నాడు, నీ చేతనైతే లెక్కించు, నీ సంతానము అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. హల్లెలూయా. అబ్రహాము మరి ఆ యొక్క విజువలైజేషన్ లో నుంచి, దేవుడు చూపించిన ఆ దృశ్యములో నుంచి ఏం చేశాడండి? ఒక్కొక్క నక్షత్రంలో ఒక పిల్లవాడిని చూశాడంట. ఆకాశమంతా ఆయన తేరి చూస్తుంటుండగా అందులో ఒక్కొక్క నక్షత్రం ఒక పిల్లవాడైపోతుందంట, ఒక్కొక్క నక్షత్రం మరొక పిల్లవాడు ముఖం అయిపోతుందంట, మరొక నక్షత్రము మరొక పిల్లవాడు ముఖం అయిపోతా ఉందంట. ఆయన చూస్తా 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 ఉంటే ఆకాశము యావత్తు కూడా ఆయన కనుచూపు మేరలో కనబడినదంతా కూడా ఏమైపోయిందంట? పిల్లలుగా, తన కన్న బిడ్డలుగా, తన సంతానంగా ఆయనకి కనపడతా ఉందంట. ఎటు చూసినా ఆ పిల్లల ముఖాలే ఆయనకి కనిపిస్తున్నాయట. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప కార్యము, ఎంత గొప్ప కృప. మరి చూడండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప కృప చూడండి. ఇట్టి విధంగా దేవాది దేవుడు మరి ఎంత గొప్ప కార్యము చేసి ఉన్నాడో చూడండి. అతని లోపల, అతని ఆత్మ లోపల ఆ యొక్క దృశ్యాన్ని ఆయన ముద్రించి వేశాడండి. ఆయన హృదయం అనే పలక మీద ఈ యొక్క దృశ్యాన్ని చిత్రీకరించేశాడు. ఆకాశ నక్షత్రాలలో ఏదైతే తన కుమారుల్ని, తన సంతానాన్ని చూచాడో ఆ దృశ్యము అబ్రహాము యొక్క ఆ యొక్క హృదయం అనే ఆ పటం మీద, చిత్ర పటం మీద అదొక నమూనాగా మరి అది ముద్రించబడింది. ఇప్పుడు అందులో నుంచి ఆయన ఒక్కొక్క పిల్లవాడిని చూడటం ప్రారంభించాడు. ఇక నమ్మేశాడు. ఇక ఆయన ఆ దృశ్యాన్ని చూచిన తర్వాత అది ఎక్కడ పొందుకున్నాడు? ఆయన ఆత్మలో పొందుకున్నాడు. అది ఒక్క దినాన న్యాచురల్ అంటే ఫిజికల్ గా ఒక దినాన బయటికి వస్తది. మనం కూడా చేయవలసినది ఏదైనా సరే దాని గురించి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ముందుగా మన హృదయాలలో దాన్ని మనం చిత్రీకరించుకోగలగాలి. ఆ దృశ్యాన్ని ఏది మనం పొందుకోవాలనుకుంటున్నామో, దేని మనం దేని గురించి మనం ప్రార్థన చేస్తున్నామో, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. హల్లెలూయా. ఒక అదృశ్యమైన కార్యము ఒక రుజువుగా, ఒక సాక్ష్యంగా అది మన హృదయాలలో ముద్రించబడుతుంది. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప కార్యమో చూడండి. ఆ యొక్క విశ్వాసం అతని లోపల జనించే కొద్దీ జనించే కొద్దీ ఒక్కొక్క కుమారుడు లైవ్ లోకి వచ్చినట్లుగా మొదట ఇస్సాకుని కనటం, ఇస్సాకు తర్వాత ఇస్సాకు నుంచి ఆ తర్వాత యాకోబు, యాకోబు నుంచి పన్నెండు కుమారులు, పన్నెండు కుమారుల్లో నుంచి లెక్కకు మరి లెక్కింపగాని సంఖ్య అయినటువంటి ఇశ్రాయేలీల సంతానము మరి దేవుడు మరి వారిని వృద్ధి పొందించాడు. ప్రాముఖ్యం అనేది ఏంటంటే విశ్వాస జీవితానికి, క్రైస్తవ జీవితానికి మనము లేని వాటిని ఉన్నట్లుగా చూడగలగాలి. ఒక దృశ్యాన్ని మనం ప్రార్థన చేస్తున్నామంటే మన కళ్ళ మనం ప్రార్థిస్తున్న ఒక అంశము మన కళ్ళ ముందు మనకు కనపడాలి. అది మన హృదయంలో చిత్రపటంగా మారిపోవాలి. దానినే మనం పొదిగిస్తూ ఉండాలి, దానినే మనం మండిస్తూ ఉండాలి. హల్లెలూయా. నేను ఈ సత్యాన్ని నేను మరి పాల్ యాంగిచో బుక్స్ ద్వారా ఎయిటీస్ లో నేర్చుకున్నాను. నేను ఈ విశ్వాస యాత్రలో ఇంత బలంగా నేను ఉండటానికి కారణం ఏంటంటే, నా మట్టుకు నేను నేను చాలా విశ్వాసం కలిగిన దాన్ని. ఏ పరిస్థితి అయినా కూడా నేను బెదరను చెదరను, విశ్వాసం పెడతా దేవుని యొద్ద. ఆయన సమస్తము చేయగల దేవుడని ఆ విశ్వాస యాత్రలోనే కొనసాగుతున్నాను. ఆ పాల్ యాంగిచో గారి బుక్స్ లో ఆయన రాసిన మాట, ఈ పొదగటం అనేది ఎలాగున విశ్వాసాన్ని మనం పొదగాలి, మన హృదయ చిత్త మరి ఆ హృదయ ఫలకం మీద, ఆ యొక్క ఫలకం మీద మనం ఎలాగున ముద్రించుకోవాలి, దాన్ని ముద్రించుకొని ఎలా దాన్ని మండించాలనే దాన్ని ఆయన రాసిన పుస్తకాల ద్వారా నేను కూడా నా విశ్వాసంలో పొదుగుతూ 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 అనేక విషయాలు పొందుకోవటానికి దేవుడు నాకు కృప దయచేశాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. కనుక మరి ఇక్కడ అబ్రహామును చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి ఆ యొక్క విశ్వాసాన్ని పొదగాలి. అతడు నమ్మెను, అతడు యెహోవాను నమ్మెను. తన యొక్క ఎబిలిటీ, తన యొక్క శారీరక పరిస్థితి, తనకున్నటువంటి మరి యొక్క ఆయన గొడ్రాలుగున్న పరిస్థితి, భార్య శరీరము మృతతుల్యమైన పరిస్థితి, ఆయన ఏం చూటలా, దేవుడు చెప్పిన మాటనే చూస్తా ఉన్నాడు. నక్షత్రాలలో పిల్లలను చూస్తా ఉన్నాడు. కానీ ఆ తర్వాత శారమ్మ గారి ఓపిక లేకపోయి తర్వాత పదహారో అధ్యాయంలో హాగర్నివ్వటం, తర్వాత మరలా మరి పదిహేడో అధ్యాయంలో అవన్నీ కూడా కొనసాగటం, మరలా మరి దేవుడు పద్దెనిమిదో అధ్యాయంలో మరి దర్శించటం, కుమారుణ్ణి ఇస్తానని మరొక్కసారి మాట్లాడటం, ఇవన్నీ జరిగిన తర్వాత మరి వారు మరి పిల్లలు పొందుకున్నారు. ఇరవై ఒకటో అధ్యాయంలోకి వచ్చినప్పుడు చూచిస్తే గనక ఇరవై ఒకటి ఒకటి, యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. హల్లెలూయా. మరి శారమ్మ గారు దర్శించబడింది.
శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. దేవుని నోట నుండి వచ్చు ఏ మాట కూడా నిరర్ధకం కానేరదండి. కాకపోతే ఒక వాగ్దానం వచ్చిన తర్వాత దాని కొరకు కనిపెట్టడం మనకి చేత కాదు. ఆ వెయిట్ అపాన్ అనేది మనకి చేత కాదు. ఆ యొక్క వేచి ఉండి గదిలో మరి ఆ వెయిటింగ్ రూమ్ లో కూర్చొని ఎదురు చూడటం మన వల్ల కాదు. ఇంకా ఇంకా కాలేదు కార్యం, ఇంకా కార్య కార్యం మరి కాలేదు, ఇంకా నాకు జవాబు రాలేదని తపనతో మనం ఏం చేస్తామంటే చాలాసార్లు ఆ వేవరింగ్ లోకి వెళ్ళిపోయి, అన్ అనిశ్చితలోకి వెళ్ళిపోయి, కన్ఫ్యూజన్ లోకి వెళ్ళిపోయి మనం ఏం చేస్తామంటే మన సొంత ప్రయత్నాలను చేయటం ప్రారంభిస్తాం. ఇప్పుడు అమ్మగారికి, శారమ్మ గారికి ఓపిక లేకపోయింది. మధ్యలో అబ్రహామును ప్రోత్సహించింది, ఆమెకై ఆమె కీడు తెచ్చుకుంది. మనం కూడా చాలా సార్లు ఈ ఇట్టి విధంగా మనము చాలా సార్లు దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు స్వతంత్రించుకునే విషయంలో మనం చాలా సార్లు తొందరపడతాము, మన సొంత ప్రయత్నాలు చేస్తాము. దేవుని వాగ్దానాన్ని మన సొంత మరి పద్ధతుల్లో దాన్ని ఫుల్ఫిల్ చేయాలని మనం ప్రయత్నించి ఓడిపోతాము. ఇక్కడ మరి ఇదే పరాభవము ఇక్కడ మరి యొక్క షారాకి జరిగినట్లుగా మనం చూడగలము. మరి ఆమె హాగరు ఆమె మీద తిరుగుబాటు చేయటం, గర్భవతి అయినప్పుడు మరి ఆ యొక్క యజమానురాలు ఆమె దృష్టికి నీచంగా కనిపించిందంట. అబ్బా చూడండి కదా, ఐగుప్తు నుంచి బానిస బానిసత్వంలో మరి షారాకి ఇవ్వబడిన కానుకలో వచ్చిన ఒక వ్యక్తి మరి ఆమె దృష్టికట యజమానురాలు నీచంగా మారిపోయిందట. గర్వం వచ్చేసింది, కళ్ళు నెత్తికొచ్చేసినాయి, వెళ్ళగొట్టబడింది. మరలా అణిగి వచ్చి మరి ఇక్కడికి వచ్చి కుమారుణ్ణి కానీ పదమూడు సంవత్సరాలైన తర్వాత ఇక్కడ దేవుడు మరలా మరి షారాని దర్శించినట్లుగా మనము చూడగలం. చాలా సార్లు ఏమైపోద్దంటే మనకి ఇవ్వబడిన వాగ్దానాలు లేట్ అవుతా ఉంటాయి. కారణం ఏంటి? ఈ లోకానుసారమైన ప్రయత్నాలు మనం చేస్తా ఉంటాం చేస్తా ఉంటాం గనక ఒకటి విధంగా ఆ వాగ్దానాలన్నీ కూడా మనకు లేట్ అయిపోతా ఉంటాయి. అప్పుడు అక్కడ కుమారుడు పుట్టిన తర్వాత యెహోవా తానిచ్చిన మాట చొప్పున షారాని గూర్చి గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో షారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. హల్లెలూయా. చూడండి, మరి ఇక్కడ మనం చూచినట్లయితే అబ్రహాము దేవుడను అని దేవుడు చెప్పుకోవటానికి అబ్రహాము నమ్మిన నమ్మకంలో తేడా లేదండి, అబ్రహాము పెట్టిన విశ్వాసంలో తేడా లేదు. అతనైతే నమ్మి వేశాడు, కానీ భార్య యొక్క ఒత్తిడి తొందరను బట్టి ఆయన తొట్టిల్లాల్సి వచ్చింది.
కానీ మరలా దేవుడు తన ట్రాక్ లోకి తీసుకొచ్చాడు. ఆ ముసలితనమందు అతనికి కుమారుని కనెను. మరి కుమారుడు పుట్టిన తర్వాత, పాలు విడిచిన తర్వాత మరి ఇష్మాయేలు అతన్ని పరిహసించాడంట. ఎనిమిదో దినాన సున్నతి చేయటం జరిగింది. తర్వాత కుమారుడు పుట్టినప్పుడు ఇస్సాకు, మరి ఇస్సాకు పుట్టినప్పుడు తండ్రి అయిన అబ్రహాముకి నూరేళ్లు. మరి అప్పుడు శారా చెప్తుంది, దేవుడు నాకు నవ్వు కలగ చేసెను కదా. ఆమె కూడా చాలా ఆస్తిపరురాలు, చాలా అందగత్తె, చాలా ఉన్నాయి ఆమెకు క్వాలిటీస్, కానీ జీవితంలో సంతోషం అనేది లేదు. ఇక్కడ ఏమంటుందామె? నాకు నవ్వు కలుగ చేసెను. హల్లెలూయా. మరి ఇప్పుడు ముసలితనమందు నేను కుమారుని కన్నాను, నాకెంతో గొప్ప సంతోషము ఆనందం అంటుంది అని చెప్పి చెప్పుకుంటా ఉంటే, పిల్లవాడు పెరిగి పాలు విడిచినప్పుడు ఏమైపోయింది? అబ్రహాము గొప్ప విందు చేశాడంట. కానీ ఆ సమయంలో మరి యొక్క హాగరు కనిన కుమారుడు పరిహసించాడంట. పరిహసించుట చూచి ఈ దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుమని చెప్పినప్పుడు మరి ఆ ఆమె ఆ ఇక కోపం వచ్చేసింది షారాకి. అబ్రహాముతో మాట్లాడుతుంది, వీరిని వెళ్ళగొట్టు అంటే అబ్రహాము నొచ్చుకుంటాడు, దుఃఖం కలుగుద్ది. గాని కానీ దేవుడు మాట్లాడుతున్నాడు పన్నెండో వచనములో. అయితే దేవుడు ఈ చిన్నవాని బట్టి మరి ఇక నువ్వు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు విషయములో ప్రతి విషయములో ఆమె మాట వినుము, ఇస్సాకు వలన అనునదియే అనునదియే నీ సంతానం అనబడును. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఇస్సాకు ద్వారా ఆ సంతానం రావాలని దేవుని యొక్క చిత్తము ఉద్దేశం అనేది ట్రాక్ తప్పింది. మన సొంత ఆలోచనతో ట్రాక్ తప్పిపోద్ది కానీ తర్వాత కానీ దేవుడు మరలా మనని ఆ ట్రాక్ లోకి తీసుకొని వస్తాడు. అట్టి విధంగా ఇస్సాకు అనే నవ్వును వాళ్ళు పొందుకోవటానికి దేవుడు కృప దయచేశాడు. మరి దేవుడు అబ్రహాముతో అబ్రహాము దేవుడను అని పిలిపించుకొనుటలో అబ్రహాము పెట్టిన నమ్మకము విశ్వాసమే గనక దేవుడు నీ దేవుడు నా దేవుడుగా కూడా ఆయన పరిగణించబడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. కనుక మనం అట్టి విధంగా విశ్వాసం పెడదాం, విశ్వాస యాత్రలో మనము ముందుకు కొనసాగుదాము. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విశ్వాస యాత్రలో మనము ముందుకు కొనసాగేటప్పుడు నిజంగానే చాలా హర్డిల్స్ వస్తాయి మనకి. ఏదైతే మనం విశ్వసిస్తున్నామో, ఏదైతే వాగ్దానాన్ని చేత పట్టుకున్నామో, ఈ వాగ్దానం స్వతంత్రించుకోవటానికి చాలా హర్డిల్స్ వస్తాయి మన జీవితంలో. కానీ మనము చేయవలసినది ఆ దుష్టుడు మన పెట్టే ఏమరపాటులోకి మనం వెళ్ళకూడదు. ఎల్లప్పుడూ అలర్ట్గా ఉండి దేవుడిచ్చిన వాగ్దానాన్నే మనం గట్టిగా పట్టుకుని నిశ్చలంగా ఉన్నప్పుడు నిశ్చయంగా ఆ వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుంటాం.
దేవుని మాట ఎన్నడూ మారదు. మనమే విశ్వాసములో అటు ఇటు అయ్యి ఆ యొక్క విశ్వా ఆ యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పుని దాన్ని డిలే చేసుకుంటాం. అబ్రహాము వలె మనము డిలే చేసుకుంటాం. కానీ అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా, మరి విశ్వాస వీరుడుగా మరి ఇక్కడ మన ఎదుట కనపడుతున్నాడు. అందును బట్టి దేవుడు అబ్రహాముని మరి ఒక ఏమంటున్నాడు? విశ్వాసులకు తండ్రి అబ్రహాము దేవుడు నన్ను పిలిపించుకుంటున్నాడు. మరొక సందర్భం కూడా ఉంది దేవుని చిత్తంలో, అది రేపు మనము ధ్యానిద్దాము. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. ఎవరికైనా ప్రేయర్ రిక్వెస్ట్లున్నా మరి సాక్ష్యాలున్నా చెప్పవచ్చు.